ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి రాబోయే 4 రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మీరు నమ్మలేరు కూడా. అంతటి పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. అలాగే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. జూలై 22, 23, 24, 25 తేదీల్లో ఈ 4 పెద్ద శుభవార్తలు అనేది మీరు వినబోతూ ఉన్నారు. ఈ తేదీలో ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు అనేది జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎప్పటి నుంచో మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తూ ఉంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరో లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అలాగే ఈ 4 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందు వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండో రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 1, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 2, 5, 6, 9. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే వారాలు వచ్చేసి శనివారం, బుధవారం, శుక్రవారం, సోమవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం వరించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది 6 అన్నమాట. ఇక ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందర కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు ఈ రాశివారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీరి మాటల్లో గొప్పదనం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. ఎవరికి మోసం అనేది చేయరనమాట. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించి ఉన్నారు. ఎన్నో అవమానాలు కూడా పడ్డారనమాట. ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలకు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎన్నో నష్టాలకు దారి తీస్తూ ఉంటుందన్నమాట. అయినా వీరికి మంచి జీవితం అనేది రాబోతూ ఉందన్నమాట. ఇక ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుందనే చెప్పుకోవాలి. ఏ పని చేసినా మంచి లాభాలు అనేవి వస్తాయి. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతూ ఉన్నాయి. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. దాని వలన వీరు ఎంతో సంతోషంగా కనిపిస్తూ ఉంటారన్నమాట. ఎన్నో శుభవార్తలు వింటారు. జీవితంలో ఉన్న ప్రతిదీ కూడా తొలగిపోతూ ఉంటుందన్నమాట. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశి వారి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు, చాలా తెలివితో ఆలోచిస్తూ ఉంటారనమాట.
తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు ఈ రాశివారు. వీరు టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. ఇక ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. చేసే ప్రతి పనిలో విజయం అనేది సాధించబోతున్నారు. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో సకల సంపదలు కలుగుతాయన్నమాట. ఆగిపోయిన డబ్బు అనేది వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతూ ఉన్నాయి ఒక స్త్రీ వల్ల. అలాంటి స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మంచి శుభవార్తలు ఏమిటి, రాబోయే రోజుల్లో మీకు ధనం ఎలా పెరుగుతుంది అన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా గొప్పగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుందన్నమాట. దానికోసం వీరు ఎన్నెన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అలుపరగని విక్రమార్కుల్లాగా పని చేస్తూనే ఉంటారన్నమాట. అలాగే ఈ రాశి వారికి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. అదృష్టం వీరిని వరించబోతుందని చెప్పుకోవాలి. అనుకూలమైన జీవితం అనేది ఉంటుంది. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. కాలం మీకు అనుకూలంగా మారబోతుందన్నమాట. అలాగే ఈ రాశి వారి తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరు సంతోషంగా భావిస్తూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నట్లుగా వారి జీవితం అనేది ఉండదన్నమాట. ఎంతో కష్టపడతారు. ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో కాలం అనేది కలిసి రావడం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేది రాబోతున్నాయి. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అనేవి జరగబోతూ ఉన్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి అనేది చేరుకుంటారనమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఉద్యోగస్తులకు జీతాలు అనేవి పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ అనేది వస్తాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తుందన్నమాట. ఇక ఈ రాశి వారికి సున్నితమైన మనసు అనేది ఉంటుంది. ఒకరిపైన కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవన్నమాట. అందరూ బాగుండాలి, అందరిలో కూడా నేనుండాలి అని కోరుకుంటారనమాట. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటూ ఉంటారు. వీరికి స్నేహం కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ 4 రోజులు మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది.
దానివల్ల మీకు అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీ జీవితం కొత్తగా మారబోతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ 4 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదన్నమాట. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారనమాట. ఇక ఈ రాశి వారు లక్ష్మీదేవి అంశతో పుట్టినవారు. లక్ష్మీదేవి ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది వరిస్తుందన్నమాట. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మాత్రం మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఏ పని చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బుకి ఏ లోటు అనేది ఉండదు. ఇక ఈ రాశి వారికి ఈ 4 రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి 8 ప్రదక్షిణ చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీకు వరిస్తుంది. అపారమైన ధనలాభం అనేది కలుగుతుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభిస్తాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం మీరు అస్సలు వదులుకోమాకండి. ఎప్పుడూ కూడా ఆ అమ్మవారి దయ లేకుండా మన జీవితం అనేది ముందుకు వెళ్ళదు. కాబట్టి ఆ అమ్మవారిని ఎప్పుడూ కూడా కొలుచుకుంటూ ఉండండి. ఇక ఈ రాశి వారు వీలైతే ఈ 4 రోజుల్లో పేదవారికి అన్నదానం చెయ్యండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరిగిపోతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోమాకండి. ఇక ఈ రాశి వారు శుక్రవారం రోజు డబ్బు అప్పుగా ఎవరికీ కూడా ఇవ్వకండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ సంపాదన తగ్గిపోతుంది. ఒకవేళ ఇవ్వాలనుకుంటే వేరే రోజుల్లో ఇవ్వండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఇక ఈ రాశి వారు ఈ 4 రోజుల్లో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు అనేది పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలో వెళ్ళకండి. దానివల్ల మీకే ప్రాబ్లమ్స్ అనేది, గొడవలు అనేది పడుతూ ఉంటాయన్నమాట. దానివల్ల మీకు చాలా నష్టం అనేది జరుగుతుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ 2 అక్షరం వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పేరు గల వాళ్ళతోటి ముఖ్యంగా పిఎం అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీరు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే బుధవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఆ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వెయ్యమాకండి.
ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులని చెప్పవచ్చు అన్నమాట. ఈ రంగుల్లో మీరు ధరించడం వల్ల మీకు ప్రతిదీ కూడా ఆనందంగా, సంతోషంగా కనిపిస్తూ ఉంటుంది. మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. తెలుసుకున్నారు కదండి, రాబోయే 4 రోజుల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది, మీ జీవితం ఎలా ఉండబోతుంది, ఏ స్త్రీ వలన మీ జీవితం మారబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.